Welcome back to my channel Rajimedisetty. ఈవిడ మా అత్త. ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారా మీరు? ఇటు చూసేయండి. మా పిన్ని బాబాయ్ది మ్యారేజ్ యానివర్సరీ డే. మా ఫ్యామిలీ అంతా ఒక చోట మేము గ్యాదర్ అయిపోయాం. అందరం కలిసి పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. చూడండి, బాబాయ్ అయితే చాలా జోకులు వేస్తూ ఉంటారు. మా బాబాయ్ నవ్వు రాలేని వాళ్ళని కూడా నవ్వించేస్తారు, అంత బాగా జోకులేస్తారు. బాబాయ్ అయితే క్యాండిల్ ఆన్ చేసేసారు. మేమందరం కలిసి చప్పట్లు కొడుతున్నాం. బర్త్డే అయితే సెలబ్రేషన్ కాబట్టి బర్త్డే పాట పాడతాము. ఇప్పుడు ఏమని పాడాలో అర్థం కాక మేమందరం నవ్వుతున్నాము మా అత్త వేసే డైలాగ్స్కి. మేమైతే చాలా హ్యాపీగా పిన్ని వాళ్ళది యానివర్సరీ చేస్తున్నాము. కేక్ కటింగ్ అయితే కట్ చేయడానికి రెడీగా ఉన్నారు బాబాయ్. కానీ క్యాండిల్ అయితే చాలాసేపు వెలిగింది. ఫస్ట్
క్యాండిల్ ఎప్పుడు అయిపోతుందా, ఎప్పుడు కేక్ కట్ చేస్తారా అని మేమందరం వెయిట్ చేస్తూ ఉన్నాము.
బాబాయ్ అంటున్నారు మామ్ అండ్ డాడ్ అని రాపిచ్చారు, ఇయర్ ఎందుకు వేయలేదు అని చెప్పి. మా బాబాయ్కి వాళ్ళ మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అయిందో కూడా గుర్తులేదు. చాలా ఫన్నీగా అయితే అందరం నవ్వుకున్నాము. ఇక్కడ అత్తయ్య మావయ్య ఫస్ట్ వాళ్ళకైతే కేక్ కట్ చేపించేసి తినిపిస్తున్నారనమాట. భలే తినిపించుకుంటున్నారు కదా ఒకరికొకళ్ళు, ఇటు సైడ్ జెంట్స్ అటు సైడ్ లేడీస్. చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా తినిపించుకున్న తర్వాత ఫొటోస్ అయితే దిగేశారు వాళ్ళకి. సెకండ్ మేము, నేను, సత్తి, చింటూ, మేము కూడా బాబాయ్కి పిన్నికి కేక్ అయితే తినిపించేసి ఫొటోస్ అయితే దిగేస్తున్నాము. సత్తికి ఆ షర్ట్ పొడవైపోయిందంట, వద్దు అన్నా కానీ నేనే బలవంతంగా వేయించాను. షర్ట్ అయితే చాలా పొడవైపోయింది తనకి. మేమైతే తినేసి ఫోటోలు అయితే దిగేసాము. కెమెరామ్యాన్ అయితే నేనే, నాకైతే అత్త తీసింది. తిను మా పిన్ని, తమ్ముడు, మరదలు చాలా ఉన్నాం. మా అత్త చూడండి భలే ఇంట్రెస్టింగ్గా చూస్తుంది కదా. తిను మా పిన్ని అండ్ మా తమ్ముడు ఇద్దరు కలిపి మా పిన్ని వాళ్ళకి ఇప్పుడైతే తినిపిస్తున్నారు. ఇక్కడైతే మా బాబాయ్ మా తమ్ముడు కూడా తినిపిస్తుంటే మా తమ్ముడు నాకెందుకు అని అంటున్నాడు. అందరూ కలిపి నవ్వుకుంటున్నాం అనమాట. నీకెందుకంటావేంట్రా అని అడుగుతున్నాడు మా బాబాయ్ రిటర్న్ తినిపిస్తుంటే. మీది కదా మ్యారేజ్ డే, నాకెందుకని చెప్తున్నాను అని అంటున్నాడు మా తమ్ముడు. ఇక్కడైతే వాళ్ళిద్దరూ తినిపించేశారు. తిను మా పిన్ని, చిన్న పిన్ని, మా పిన్ని వాళ్ళ చెల్లెలు అనమాట. వీళ్ళు కూడా మంచిగా ఫొటోస్ అయితే దిగుతున్నారు. సెకండ్ వచ్చేసి న్యూ కపుల్స్, వీళ్ళిద్దరూ న్యూ కపుల్స్.
వీళ్ళు కూడా తినిపించేస్తున్నారు. మా బాబాయ్ వాళ్ళ పెద్ద కొడుకు, పెద్ద కోడలు, చిన్న తమ్ముడు మిడిల్లో ఉన్నది. వీళ్ళు కూడా కేక్ అయితే తినిపించేసి ఫొటోస్ అయితే దిగుతున్నారు. మా బాబాయ్ అయితే పొట్ట చెక్కలైపోయేలాగా జోక్స్ వేస్తూనే ఉన్నారు కంటిన్యూస్గా. మేమందరం నవ్వుతూనే ఉన్నాం. తిను మా అత్త, మా అత్తకి వీడియో కాల్ చేసి చూపిస్తున్నారు కేక్ కటింగ్. మా బాబాయ్ జోక్స్ వేస్తూనే ఉన్నారు కంటిన్యూస్గా. వీళ్ళైతే మా తమ్ముడు ఫ్రెండ్స్ అనమాట, చిన్న తమ్ముడు ఫ్రెండ్స్. వీళ్ళు కూడా మా ఫ్యామిలీలో ఒక పార్ట్. మంచిగా వీళ్ళు కూడా కేక్ అయితే తినిపించేసి ఫొటోస్ అయితే దిగుతున్నారు. వీళ్ళు కూడా అందరూ కలిపి మంచిగా ఫొటోస్ అయితే దిగుతున్నాం మేము, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. సెకండ్ పిన్ని వాళ్ళ పైన రూమ్లో వీళ్ళు ఉంటారు బిల్డింగ్లో వాళ్ళు. వీళ్ళు కూడా కేక్ అయితే తినిపించేస్తున్నారు. ఆ బుడ్డమ్మ కూడా కేక్ అయితే తినిపించేస్తా అంటుంది. నాకు కాదు అమ్మమ్మ పెట్టు అని చెప్పేసి అయితే మా బాబాయ్ అంటున్నారు. మా అత్త అయితే కంటిన్యూస్గా వీడియో కాల్లో చూపిస్తానే ఉంది మా ఫ్యామిలీస్ వాళ్ళకి. కొంతమంది మిస్ అయ్యారు, వాళ్ళకి చూపిస్తుంది కేక్ కటింగ్ మొత్తం. నేనైతే కెమెరామెన్ అయిపోయాను ఇక్కడ. తినైతే నా తమ్ముడు, మా తమ్ముళ్ళు కూడా ఇద్దరు కలిపి మళ్ళీ పిన్ని వాళ్ళకి తినిపిస్తున్నారు. వాళ్ళు కూడా మంచిగా కేక్ అయితే తినిపించేశారు. ఫొటోస్ అయితే దిగుతున్నారు.
మా దియాన్షికి మా బాబాయ్ అంటే చాలా భయం, అందుకే ఎప్పుడు దించేస్తారా అని వెయిట్ చేస్తుంది.
వీళ్ళైతే నా చిట్టి మేనకోడళ్ళు ఇద్దరు, ఆదిశ్రీ, దియాన్షి. మా బుడ్డమ్మలు కూడా మంచిగా ఫొటోస్ అయితే దిగేశారు. మా దియాకి బెలూన్ కింద పడిపోయిందంట, బెలూన్ కావాలంటే తమ్ముడు అయితే తీసేసి ఇచ్చేశాడు. వాళ్ళు కూడా ఫొటోస్ దిగుతున్నారు. మా దియా కిందకి దింపేయమని ఏడుస్తుంది. మా పొట్టిదాన్ని నా దగ్గర రమ్మన్నా కానీ తనైతే రాలేదు. బెలూన్ కోసం అయితే వెళ్ళిపోయింది. బెలూన్ కావాలని చెప్పుకుంటూ వెళ్ళిపోయింది. తమ్ముడు చూడండి ఒకసారి, నన్ను పిలుస్తున్నారు వీళ్ళు, కేక్ పెట్టాలి వదిన నువ్వు రా కట్ చెయ్యి అని. నేను రాను, నేను ఓన్లీ కెమెరామ్యాన్ని, మీరే కట్ చేసుకోండి అని అయితే నేను చెప్తుంటే వాళ్ళే కట్ చేసేసుకుంటున్నారు. ఇక నాకైతే కట్ చేసి కేక్ అయితే ఇచ్చేశారు. నేను మంచిగా కూర్చొని తింటూ వాళ్ళని వీడియో తీస్తున్నాను నేను. వాళ్ళైతే కేకులు కట్ చేస్తున్నారు ప్లేట్స్లో పెట్టడం. నేనైతే వాళ్ళు కట్ చేసి ఇస్తుంటే నేనైతే తింటున్నాను, ఎందుకంటే కెమెరామ్యాన్ కదా, కదలకూడదు నేను, అందుకనే. ఇక్కడ అన్నయ్య వదిన వీళ్ళ క్లిప్స్ అయితే మిస్ అయినాయి, అందుకని మళ్ళీ యాడ్ చేశాను. పిన్ని బాబాయ్ వాళ్ళ ఫొటోస్ కూడా వాళ్ళ కటింగ్వి. చాలా హ్యాపీగా అయితే వాళ్ళ యానివర్సరీ అయితే కంప్లీట్ అయిపోయింది. కేక్ కూడా చూడండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe my family photo.